అందరికీ హాయ్ అండి. ఈరోజు మనం చిన్నపిల్లల లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేయాలో అనేది నేను చూపిస్తాను. చూడండి, ఈ లాంగ్ ఫ్రాక్లో టూ పార్ట్స్ ఉంటాయి కదా, పైన పార్ట్ కింద ప్రిల్ అనమాట. ఈమె పైన పార్ట్ హైట్ వచ్చేసి nine and half inch. So అందుకని నేను నైన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. చాలా చిన్న పాప అనమాట, ఒక ఫోర్ ఇయర్స్ పాప. సో దాన్ని లైన్ కొట్టేసుకొని, అండ్ మనం ఇక్కడ ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఎందుకు ఇదంటే మనము చిన్నపిల్లల లాంగ్ ఫ్రాక్స్ ఒకేసారి ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి నాలుగు మడతలు వేసి తీయనండి. నేను ఫస్ట్ బ్యాక్ తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ దేనికంటే బ్యాక్ వచ్చేసి ఉక్సులు కాజాలు వస్తాయి కదా, దానికి మనకి ఫ్యాబ్రిక్ లాస్ అవుతుంది కాబట్టి అందుకని నేను హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇప్పుడు ఈమెకి నెక్ షోల్డర్ అనేది ఫోర్ పాయింట్ సెవెన్లో తీసుకోవాలన్నమాట ఈమె షోల్డర్ని బట్టి. సో నేను ఫోర్ పాయింట్ సెవెన్ పెట్టాను కదా, ఆ ఫోర్ పాయింట్ సెవెన్ నెక్ షోల్డర్లో ఒక హాఫ్ ఇంచ్ తగ్గితే తగ్గించి దాన్ని ఆర్మ్ రౌండ్ హైట్గా మనం పెట్టుకుంటే సరిపోతుంది చిన్నపిల్లలకి. అంటే ఈమెకి ఫోర్ పాయింట్ టూ అనమాట. అప్పుడు పెట్టేసుకొని మనం ఇంకా లైన్ కొట్టేసుకొని అందులో ఆర్మ్ రౌండ్ వన్ ఇంచ్ గీసుకుంటే సరిపోతుంది చిన్నపిల్లలకి. ఇప్పుడు మనకేంటంటే నెక్ నెక్ టూ ఇంచెస్ పెడుతున్నాను, ఇంకా రిమైనింగ్ మొత్తం షోల్డర్గా పెట్టేస్తున్నాను అనమాట. సరిపోతుంది neck two inches. And height వచ్చేసి నేను టూ అండ్ హాఫ్ ఇంచ్ పెడుతున్నాను. టూ అండ్ హాఫ్ ఇంచ్ అంటే తక్కువ అవుతుంది కదా అనిపిస్తుంది, కానీ వెనక పాపకి షేప్ పెట్టాలన్నమాట. ఏదో ఒక అది ఒక పైన ఒక ముక్కాలు ఇంచు పెట్టాను ఉక్కు కాజాకి, కిందేమో ఇదిగోండి దీంట్లో షేప్ తీయాలి నేను. ఇప్పుడు ఫస్ట్ నెక్ గీసేసుకుంటాను. నెక్ గీసేసుకొని అదేంటంటే కిందది ఒక ఉక్కు కాజా పెట్టడానికి వదులుకున్నాను అనమాట. ఇప్పుడు అందులో ఏదన్నా మనకు నచ్చిన షేప్, రౌండ్ షేప్ కానీ ఏదో ఒక షేప్ గీసుకోవచ్చు. అది ఆ షేప్ కోసం వెడల్పు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. చిన్నపిల్లలకి సరిపోతుంది, వన్ ఇంచ్లో తీసిన వెడల్పు సరిపోతుంది అనమాట. ఫైనల్గా ఈ షేప్ అయితే గీసుకున్నాను. మనం నెక్కు వెడల్పు ఎంత తీస్తామో ఈ షేప్ కూడా అంత వెడల్పు తీయకూడదండి పిల్లలకి, అది పెద్దదైపోతుంది. సో నెక్కు కన్నా తక్కువే ఉండాలి. ఇందులో వన్ ఇంచ్లో రౌండ్ తీసుకోవాలని చెప్పాను కదా, వన్ ఇంచ్లో రౌండ్ తీసేసుకొని ఇప్పుడు నెక్ షేపు నెక్ అన్నీ కంప్లీట్ అయ్యాయి కదా. ఇప్పుడు వేస్ట్ వచ్చేసి ఈమెకి వేస్ట్ సిక్స్ ఇంచెస్ అనమాట. అంటే ఈమె వేస్ట్ ట్వంటీ ఫోర్ ఇంచెస్. తర్వాత ఖర్చులు డాట్స్ మొత్తం కోసం నేను ఒక two and half inch extra అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం ఇట్లా లైన్ కొట్టేసుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్ చూసుకోవా అంటే చూడండి, ఆర్మ్ రౌండ్ ఆ పాపది వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ అనమాట. ఫైవ్ అండ్ హాఫ్ పెట్టగా అక్కడికి వచ్చింది. ఎక్స్ట్రా టూ ఇంచెస్ అనేది ఖర్చు కోసం అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని మనం కట్ చేసేసుకోవడమే. బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, ఇందులో నెక్ తీసుకొని నెక్ కూడా కట్ చేసుకొని అండ్ మనం పెట్టిన షేప్ ఉంది కదా, ఆ షేప్ కూడా కట్ చేసుకోవాలి. చిన్నపిల్లల లాంగ్ ఫ్రాక్స్కి ఇలా చిన్న ఏదైనా షేప్స్ పెడితే వెనక చాలా అంటే చాలా క్యూట్గా ఉంటాయి ఫ్రాక్స్. సో ఫైనల్గా బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అక్కడ మనం ఓపెన్ చేసుకోవాలి, ఉక్కు కాజా పెట్టుకోవాలి కదా. చూడండి ఇలా వచ్చింది లుక్, ఇలా ఉంటుందన్నమాట మనం స్టిచ్ చేసిన తర్వాత. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వద్దాం. Front part same nine and half inch height పెట్టుకోవాలి. పైన part nine and half inch పెట్టాము. ఇప్పుడు నెక్ అండ్ షోల్డరు చెప్పాను కదా ఫోర్ పాయింట్ సెవెన్లో తీసుకోవాలి అని. సేమ్ ఇక్కడ కూడా four point seven neck and shoulder తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రంట్ సైడ్ కాబట్టి మనం ఏం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా డైరెక్ట్గా ఫోర్ పాయింట్ సెవెన్ పెట్టుకుంటే చాలు. ఇప్పుడు చెప్పాను కదా, అందులో హాఫ్ ఇంచ్ తీసేసి four point two arm round పెట్టేసుకొని ఇప్పుడు అందులో వన్ ఇంచ్లో రౌండ్ తీసుకోవాలి చిన్నపిల్లలకి. ఆ వన్ ఇంచ్లో రౌండ్ తీసుకున్నా కానీ నేను కొంచెం ఫ్రంట్ సైడ్లో తీసుకుంటాను, బ్యాక్ సైడ్ అయితే తీసుకోను. కానీ చెక్ చేసుకోవాలి మనం పర్ఫెక్ట్గా ఉందా లేదా అని. ఇప్పుడు నెక్ వచ్చేసి సేమ్ టూ ఇంచెస్లో నెక్, నెక్ హైట్ వచ్చేసి ఇది ఫ్రంట్ సైడ్ కాబట్టి నేను త్రీ ఇంచెస్ అలా తీసుకుంటున్నాను. నెక్ కంప్లీట్ అయింది. వీళ్ళకి నెక్ బోట్ నెక్ లాగా తీయాలన్నమాట, మరి డీప్గా తీయకూడదు. అండ్ వేస్ట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ చెప్పాను కదా, సిక్స్ ఇంచెస్ టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకొని ఇదిగోండి తను five and half arm round and two inches ఖర్చు కోసం తీసేసుకున్నాను. ఇంకా కట్ చేసుకోవడమేనమాట ఫ్రంట్ పార్ట్. కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం నెక్ కూడా కట్ చేసేసుకొని ఇప్పుడు ఏంటంటే అయిపోయిందండి. డాట్స్ కోసం చిన్నపిల్లలకి ఫ్రంట్ బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, మిడిల్ నుంచి three and half three inches అలా పెట్టుకుంటే డిస్టెన్స్ సరిపోతుంది. ఇదిగోండి, ఇది ఏంటంటే శారీ ఇచ్చారనమాట. శారీలో పైట కొంగు పైన పార్ట్ వేస్తున్నాను. అండ్ కింద మనకి మిగతా శారీ ఉంటుంది, కింద పార్ట్ అనమాట. ఆల్రెడీ నేను కింద పార్ట్ ఎలా ప్రిల్ పెట్టాలి, ఎలా ఐరన్ చేయాలి, దానికి ఫిల్ట్ ఎలా వేయాలని ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాను. దానిపైన పార్టేనమాట ఇది. సో టోటల్గా ఇదేంటంటే లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేశాను నేను. పార్ట్స్ రెండు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి దీనికి బుట్ట హ్యాండ్స్ పెట్టాలన్నమాట. కస్టమర్ బుట్ట హ్యాండ్స్ పెట్టమంది. బుట్ట హ్యాండ్స్ కోసం ఇదో లైనింగ్ తీసుకున్నాను, నాలుగు మడతలు వేసుకున్నాను. హైట్ వచ్చేసేసి సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను, సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఎప్పుడైనా మనము బుట్ట హ్యాండ్ అనేది ఫైవ్ ఇంచెస్ బుట్ట పెట్టుకోవాలంటే దానికి టూ ఇంచెస్ ఎక్స్ట్రా కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ బుట్ట లూజులోకి ఆ టూ ఇంచెస్ ఉంటుందన్నమాట. సో నాకు ఇది ఫోర్ అండ్ హాఫ్ కావాలి కాబట్టి నేను సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇదండి తన ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను కదా. అక్కడ సేమ్ మనం ఎంత హైట్ తీసుకున్నామో అందులో హాఫ్ తీసుకొని అక్కడ నుంచి మనం షేప్ గీసుకోవచ్చు. తర్వాత దీనికి ఒక two one and half or two inches ఖర్చు తీసుకొని ఇప్పుడు మనకి బుట్ట కోసం కావాలి కదా, నేను ఇది సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను బుట్ట కోసం. ఇప్పుడు చూడండి, ఆర్మ్ రౌండ్ లూజు అండ్ బుట్ట బుట్ట పెట్టడానికి మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మన ఇష్టం అండి. నేను చిన్న పాప కాబట్టి సిక్స్ ఇంచెసే తీసుకున్నాను. మీరు ఎయిట్ తీసుకోవచ్చు, టెన్ కూడా తీసుకోవచ్చు ఎక్కువ పఫ్ కావాలంటే. ఇదండి అలా గీసేసుకొని బుట్ట హ్యాండ్ కట్ చేయడమేనమాట. ఓన్లీ నేను ఇందులో కటింగ్ వీడియోనే పెట్టానండి. నేను స్టిచ్చింగ్ వీడియో అనేది ఇంకొక వీడియోలో పెడతాను. హ్యాండ్స్ కట్ చేసి హ్యాండ్స్ మెయిన్ మీద ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి తీసేసుకోవడమేనమాట. సో ఇది చిన్న పిల్లల లాంగ్ ఫ్రాక్ పైన పార్ట్ కటింగ్ అండి, కంప్లీట్ అయ్యింది. కింద పార్ట్ కటింగ్ ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టేశాను. అది ఎలా కట్ చేయాలి, శారీలో నుంచి ఎలా తీయాలి, దానికి ఫిల్ట్ ఎలా వేయాలి అండ్ ఐరన్ ఎలా చేయాలి, ప్రిల్ ఎలా పెట్టాలి అని మొత్తం చూపించాను అనమాట. ఇది దానిపైన పార్ట్ అనమాట. దీనికి పోహ్లీ బటన్స్ పెట్టాలి. ఆ పోహ్లీ బటన్స్ ఎలా పెట్టాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. లాంగ్ వీడియో అయితే ఎవరు అంత ఇంట్రెస్ట్గా చూడరండి, అందుకే ఇలా చిన్న చిన్న వీడియోస్ అయితే ఇంట్రెస్టింగ్గా చూస్తారని ఇలా పెడుతున్నాను అనమాట. నెక్స్ట్ పోహ్లీ బటన్స్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతే వీడియో, బాయ్ అండి.